హలో అండి. మీరు చూస్తుంది ఇది సీమచింత మొక్క అనమాట. యాక్చువల్‌గా కొంచెం పల్లెటూరులో అలవాటు ఉన్న వాళ్ళకైతే చిన్నప్పటి నుంచి ఇది చూస్తున్న మొక్కే. మనం ఒక రకంగా హెయిర్‌లూమ్ వెరైటీ మొక్క అనొచ్చు. సో, ఇప్పుడు దీన్ని కూడా, దీని టేస్ట్ చూసిన వాళ్ళైతే ఎవరు మర్చిపోరు. అయితే దీన్ని మనం మన చిన్నప్పటి గుర్తుగా మన టెర్రస్ మీద ఎందుకు పెంచకూడదు అన్న ఉద్దేశంతోటి నేను గ్రాఫ్టెడ్ ప్లాంట్ కొని టెర్రస్ మీద వేయడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ ప్లాంట్ అనమాట. ఇది సెకండ్ టైం క్రాప్ రావడం. సో, టెర్రస్ మీద కాబట్టి గ్రాఫ్టెడ్‌దే తీసుకోవాలి. అండ్ ఇది నేను వేయడం కూడా 24 inch by 24 inch grow bag, అంటే 2 ఫీట్ పొడవు, 2 ఫీట్ వెడల్పున్న గ్రో బ్యాగ్‌లోనే వేశాను. నేను మొక్క వేసిన 6 మంత్స్ నుంచే పూత స్టార్ట్ అయింది. లాస్ట్ సమ్మర్‌లోనూ కాసింది. ఈ సమ్మర్‌లోనూ కూడా కాసింది. సో, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ వేసుకుంటే టెర్రస్ మీద వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.